హారన్ కొట్టాడని ఆర్టీసీ డ్రైవర్పై దాడి, ముఖంపై పిడిగుద్దులు గుద్ది పరారైన వైనం. హారన్ కొట్టాడనే నెపంతో ఆర్టీసీ డ్రైవర్పై దాడి చేసిన ఘటన బుచ్చిరెడ్డిపాలెం పట్టణంలో శనివారం రాత్రి చోటు చేసుకుంది. నెల్లూరు నుంచి ఆత్మకూరుకు వెళ్తున్న ఆర్టీసీ బస్సు బుచ్చిరెడ్డిపాలెం పట్టణంలోని హెచ్పీ పెట్రోల్ బంకు వద్ద రోడ్డుపై అడ్డంగా కారు నిలిపి డోర్ తీసి ఉండటంతో బస్సు డ్రైవర్ హారన్ కొట్టగా కారులో ఉన్న వ్యక్తి కార్ డోర్ వేసి కారును బస్సుకు అడ్డంగా నిలిపివేసి డ్రైవర్పై దాడి చేసి పరారయ్యాడని ఆర్టీసీ డ్రైవర్ మధు తెలిపాడు. అయితే కారులో ఐదు మంది ఉన్నారని కారు అడ్డంగా పెట్టి బస్సు అద్దాలను పగలగొట్టే ప్రయత్నం చేయగా నేను చరవాణిలో చిత్రీకరిస్తుండగా ముఖంపై పిడిగుద్దులు గుద్ది పరారయ్యారని తెలిపారు. సమాచారం అందుకున్న పోలీసులు ఘటనా స్థలాన్ని పరిశీలించి వివరాలు సేకరించారు.
రోడ్లో పెట్టి డోర్ తీసాడు.
బండి ఈడ పెట్టావా?
ఆహా, వాళ్ళ కారు డోర్ తీసి నేను ఆంధ్ర కొట్టా.
ఆ. ఆ, ఇక్కడ పెట్టినాడా రోడ్డు పక్కన?
రోడ్డు మీద పెట్టింది.
ఆ.
ఆ రోడ్డు మీద పెట్టింటే డోర్ తీసింటే ఆంధ్ర కొట్టా.
ఆ.
ఆంధ్ర కొట్టి డోర్ వేసేసి వచ్చి అవును
అటు సైడా? అటు సైడ్ తీసుకున్నాడా? డోర్ తగలద్దు బస్సు అని హార్న్ కొట్టావు.
ఆంధ్ర కొట్టా.
ఆ.
ఆమె బస్సు ఆ డోర్ వేసేసి మొత్తం ముందుకు వచ్చేది.
ఆ.
మళ్ళీ వాళ్ళకి తగలద్దని నేను ఆపేసా. వాళ్ళు ముందుకు వచ్చారని ఆపేసిన తర్వాత రెండు సార్లు అద్దాన్ని కొట్టాను.
ఆ. ఆ. ఆ.
దమ్మ దమ్మ బాధ్యత బాధ్యతలకు అద్దాన్ని కొట్టి నేను ఫోటో తీసాను.
ఆ. ఆ.
వీడియో తీస్తావా అంటే వచ్చి అవును ఆ డివైడర్ ఎక్కి నన్ను
వాడేనా ఇంకొకడా?
వాళ్ళ నాకు గుర్తుంది సార్.
ఆ, ఆ.
ఆ కారు ఆయన పట్టుకొని ఐదు మంది ఐదు మంది ఆరు మంది అద్దం కొట్టినోడే.
అద్దం కొట్టినోడా లేకపోతే ఇంకోడు వచ్చి నిన్ను? అద్దం కొట్టినోడే మళ్ళీ వచ్చాడు ఆడ. ఆడికి వచ్చి నిన్ను కొట్టాడా? చేత్తో కొట్టాడా? ఆ. వాడొక్కడే అద్దం కొట్టాడు, నిన్ను కొట్టాడు.
అద్దం కొట్టాడు. ఇంకా కింద ఉన్న వాళ్ళు కూడా పైకి వచ్చిండ్రు.
పైకి వచ్చారు. వాడు కొట్టలా నిన్ను, వాడు ఒక్కడు కొట్టాడు.
వాళ్ళు కొట్టలే.
ఆ, లోపలికి ఏమైనా వచ్చారా?
కుమారు ఆత్మకూరు డిపో వాళ్ళు కారు వాళ్ళు సైడ్ ఆగుండ్రు. డోర్ తీసుంటే డోర్ తగలతే నేను ఆంధ్ర కొట్టాను. ఆమె బస్సు ముందుకు అందరూ వచ్చేసిండ్రు. డోర్ వేసి వచ్చి వచ్చి అద్దాన్ని బాధిండ్రు. బాధలేక ఆ అద్దాన్ని బాధతారు ఎందుకని నేను వీడియో తీయపోయాను. వీడియో తీయపోయాక వీడియో తీస్తామంటే వచ్చి నన్ను కొట్టిండ్రు.
ఎంతమంది?
ఆరు మంది సార్.